తాటి ముంజల పాయసం. దీనికి కావాల్సిన పదార్థాలు: తాటి ముంజలు ముందుగా పై తోలంతా తీసుకుని ముంజల్ని ఇలా గిన్నెలో వేసుకుని ఉంచుకోవాలి. ఒక గిన్నెలో అర లీటర్ పాలు బాగా మరగనివ్వాలి. రెండుసార్లు పొంగొచ్చినాక మనము ఈ తాటి ముంజల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి పక్కన. పాలు బాగా కాగినాక దీంట్లోకి 2 యాలక్కాయలు మనం దంచుకుని పొడి చేసుకుని వేసుకోవాలి. జీడిపప్పులు, కిస్మిస్లు నేతిలో వేయించుకుని, నెయ్యి లేకుండా జీడిపప్పులు, కిస్మిస్లు ఈ పాలల్లో వేసుకుని 4 స్పూన్లు పంచదార వేసుకుంటున్నాం. తీపి తక్కువ తినాలనుకున్న వాళ్ళు పంచదార తగ్గించి వేసుకోవచ్చు. ముంజల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పాలల్లో ఇలా కలుపుకోవాలి. గెరిటతో ఇలా తిప్పుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తాగితే చాలా బాగుంటాయి. దీంట్లో బాదం పప్పులు ఇంకా మనము వేసుకోవచ్చు. ఇప్పుడు ముంజలతో జ్యూస్ చేసుకునే విధానం. తాటి ముంజల జ్యూస్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. తాటి ముంజలు ఇలా ఒలుచుకుని పెట్టుకోవాలి. వీటిని 4 ముక్కలుగా కోసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకుని 2 స్పూన్లు పంచదార, అరచెక్క నిమ్మరసం వేసుకుని మిక్సీ పట్టుకుని అర గ్లాస్ నీళ్లు కూడా పోసుకుని మిక్సీ పట్టుకుని ఆ జ్యూస్ దీంట్లో పోసుకోవాలి. తాటి ముంజల జ్యూస్ 10 నిమిషాల్లో రెడీ అయిపోయిద్ది. చల్లగా తాగితే చాలా బాగుంటుంది. పిల్లలకి చేసి పెట్టండి. నిమ్మకాయ రసం వద్దనుకుంటే సబ్జా గింజలు నానబెట్టుకుని దీంట్లో కలుపుకుని తాగొచ్చు. బయట ఎండలోంచి వచ్చిన వారికి ఇలా ఇస్తే చల్లగా తాగుతారు. తాటి ముంజల జ్యూస్ రెడీగా ఉంది.